ఆడలేక మధ్యలో ఓడు అన్నట్లుగా తన చేతగాని తనాన్ని చంద్రబాబు నాయుడు గారు ఎదుటి వాళ్ళ మీద ఏ విధంగా తోసేస్తారో మనం ఒకసారి చూద్దాం. ఇది వినండి ముందుగా.
పార్లమెంట్ సాక్షిగా మట్టి తెచ్చాను, యమునా నీళ్లు తెచ్చాను, మీ ముఖం మీద కొడతానని మట్టి నీళ్లు కొట్టి మనకు అన్యాయం చేసిన వ్యక్తి ఈ నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ కరుడు కట్టిన ఉగ్రవాది, మంచివాడు కాదు. ఆ మధ్యకాలంలో గోదావరిలో ఏం జరిగింది? 2000 మందిని చంపేశారు. ఆ రోజు నేను అడిగాను, నరేంద్ర మోడీ ఈ దేశం ఉండడానికి అర్హత లేదు. భార్యనే చూసుకునే వాడు దేశాన్ని ఏం చూసుకుంటాడు? కుటుంబాన్ని చూసుకునే వాడు దేశాన్ని ఏం చూసుకుంటారని అడిగారు. మీరు కుటుంబాన్ని చూసుకోలేకుండా ఉంటే మీరు దేశాన్ని ఉద్ధరిస్తామంటే ఎవరు నమ్మతారని మిమ్మల్ని అడుగుతున్నా. మీకు అధికారం ఉందని మీరు దాడులు చేస్తే రేపు రాబోయే రోజుల్లో మీరు పారిపోయే రోజు దగ్గరలోనే ఉందని ప్రధానమంత్రి గారికి హెచ్చరిస్తున్నాను. యశోదా బీన్ భర్త ఈ నరేంద్ర మోడీ. అలాంటిది ఆవిడ దూరంగా పెట్టి మీరు మాట్లాడరే, విడాకులు కూడా ఇవ్వకుండా మీరు ఇవన్నీ.
You're asking Mr. Modi, who is he?
Who is he?
Okay.
You are having an identity. You talk about triple talaq. What about you?
You're talking of Mr. Modi's wife.
Yeah, I'm asking straight question.
Isn't this making it very personal, sir?
No, but really it is personal. ప్రచార ప్రధానమంత్రి, మాటల ప్రధానమంత్రి, చేష్టల్లో చూపించలేని ప్రధానమంత్రి. నోట్ల రద్దు వచ్చింది, ఎవరికైనా లాభం వచ్చిందని అడుగుతున్నా. ఇది ఒక పిచ్చి తుగ్లక్ చర్య. గురువుకు నామాలు పెట్టింది మీరు. కనీసం దండం పెడితే నమస్కారం పెట్టినటువంటి సంస్కారం ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు.
ఇదే నరేంద్ర మోడీ గారు ఆయన గురించి, నరేంద్ర మోడీ గారి గురించి చంద్రబాబు నాయుడు గారు ఆయనతో చేతులు కలిపినాక, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన తర్వాత, కాళ్ల బేరానికి వచ్చిన తర్వాత ఆయనని ఏ రకంగా ఆకాశానికి ఎత్తుతున్నాడో మనం చూసాం. ఈ దేశంలోనే, ఆ మాటకొస్తే ఈ ప్రపంచంలోనే నరేంద్ర మోడీ గారిని మించినటువంటి గొప్ప రాజకీయవేత్త లేడు అని చెప్పాడు. అసలు నరేంద్ర మోడీ గారు లేకపోతే భారతదేశమే లేదు అనే కాడికి వచ్చేశాడు. మరి అంతకుముందు ఏమన్నాడు నరేంద్ర మోడీ గురించి అంటే, చంద్రబాబు నాయుడు గారు మించినటువంటి, అతన్ని మించినటువంటి అవకాశవాది మరొకడు లేరు. అదేవిధంగా ఎన్నికలకు ముందు మనకేం చెప్పాడండి చంద్రబాబు నాయుడు గారు? మూలనున్న ముసళ్ళు నొక్కిద్ది బటన్, బటన్ నొక్కటానికి ముఖ్యమంత్రి కావాలా, ముసల్దైనా నొక్కిద్ది.
విద్యుత్ ఛార్జీలు పెంచను, అవసరమైతే తగ్గిస్తా అన్నారు. 15,500 కోట్ల రూపాయలకి విద్యుత్ ఛార్జీలు ఇప్పటికే మన మీద వాయించేశారు. ఇంటి పన్నులు పెంచను, ఇంటి పన్నులు పెంచేశారు. పోనీ ఎన్ని చేసేమైనా సంపద సృష్టించారా? జగన్మోహన్ రెడ్డికి చేత కాదు, నేను సంపద సృష్టిస్తా, నేను సృష్టించినటువంటి సంపదతోటి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తా అని చెప్పినటువంటి ఈ పెద్ద మనిషి ఈయన 2023-24లో జగన్మోహన్ రెడ్డి ఆయన ఆధ్వర్యంలో ఉన్నటువంటి సంవత్సరంతో పోల్చితే సంపద సృష్టిలో కూడా ఈయన బాగా వెనకబడి ఉన్నాడు. 5,520 కోట్ల రూపాయల వార్షిక ఆదాయాన్ని తక్కువగా పొందాడు. పోనీ నరేంద్ర మోడీని ఆకాశానికి ఎత్తుతున్నాడు కదా, కేంద్రం నుంచి రావాల్సినటువంటి గ్రాంట్లను ఏమన్నా పొందుతున్నాడు అంటే 2023-24 సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు పొందినటువంటి కేంద్ర గ్రాంట్ల కన్నా 14,563 కోట్ల రూపాయలు తక్కువగా పొందాడండి. ఇక్కడ మనతోటి ఓ పెద్ద మాట అంటా ఉంటాడు చంద్రబాబు నాయుడు గారు, పంచడు పంచుడు పంచుడు ఒకటే పంచుడు, పరిశ్రమలకు పెట్టుబడులు పెట్టేవాళ్ళు లేరు, పరిశ్రమలకి డబ్బులు లేవు, ఉద్యోగాలకు డబ్బులు లేవు, అభివృద్ధి లేదు అని అంటారు. ఆ అభివృద్ధి పెట్టుబడి అనేది జగన్మోహన్ రెడ్డి గారు 23-24 సంవత్సరంలో ఉద్యోగ అవకాశాల కల్పన కోసం 23,589 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఈయన పెట్టినటువంటి ఖర్చు ఈ 12 నెలల కాలంలో 19,176 కోట్లండి. ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ముందు అటు సంక్షేమంలో కానీ ఇటు అభివృద్ధిలో కానీ కనీసం పోటీ పడలేక అప్పు చెయ్యటం తప్ప అప్పు తీర్చటం చేతగాని ముఖ్యమంత్రి ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు.
ఈ 11 నెలల కాలంలో 1,62,000 కోట్ల రూపాయలు అప్పు చేశాడు. ఇప్పుడు ఒక్కసారి 2024-25, ఇది మనం చెప్పే లెక్క కాదు, కాగ్ ఈరోజు విడుదల చేసిన రిపోర్ట్ నిన్న విడుదల చేశారు. కాగ్లో ఉన్నటువంటి నివేదికను మాత్రమే చదువుతా ఉన్నా, ఎందుకంటే పచ్చ మోక వెంటనే నేను ఈ వీడియో చూసిన వెంటనే దాడి చేస్తారు. ఆ పచ్చ మోక ఒక్కసారి కాగ్ రిపోర్టును చూసుకోండి. ఇది మాదిరెడ్డి శ్రీనివాసరెడ్డో లేకపోతే ప్రతిపక్ష పార్టీనో లేకపోతే సాక్షి టీవీయో సాక్షి పేపరో చెప్పేది కాదు. కాగ్ నివేదిక. రెవెన్యూ రాబడులు 2023-24లో 1,73,963 కోట్లయితే ఈ సంవత్సరంలో రెవెన్యూ రాబడులు 1,68,443 కోట్లు, అంటే 5,520 కోట్లు తక్కువ. అంటే చంద్రబాబు సృష్టిస్తానన్నటువంటి సంపద అనేది బోకు మాటలు తప్ప, అసత్యపు మాటలు తప్ప నిజం కాదు. Stamps and registrations, Jaganmohan Reddy గారు చంద్రబాబు రాగానే భూముల రేట్లు బ్రహ్మాండంగా పెరిగిపోతాయి, ట్రాన్సాక్షన్స్ బ్రహ్మాండంగా జరుగుతాయి అన్నారు కదా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న 23-24లో 9,542 కోట్ల రూపాయలు వస్తే, ఈ సంవత్సర కాలంలో జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత వచ్చింది 8,837 కోట్లు మాత్రమే. అమ్మకం పన్ను ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 18,475 కోట్లు వస్తే చంద్రబాబు నాయుడు గారికి వచ్చింది 17,422 కోట్లు మాత్రమే. పన్నేతర ఆదాయం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి 7,633 కోట్లు వస్తే ఈ పన్నేతర ఆదాయం అనేది కొంచెం పెరుగుదల ఈయనకు చూపిస్తూ ఉంది, 6,791 కోట్లు. కేంద్రం గ్రాంట్లు 34,698 కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు సాధించుకురాగలిగితే, ఓ నేను తోపు, నేను లేదే మోడీ లేడు, నా 16 సీట్లు లేకపోతే మోడీ అక్కడ కూర్చోడని చెప్పేటటువంటి చంద్రబాబు నాయుడు గారు తెచ్చినటువంటి గ్రాంట్లు 20,135 మాత్రమే. మూలధన వ్యయం జగన్మోహన్ రెడ్డి గారు 23,589 కోట్లు చేస్తే ఏం చేసిన పెట్టుబడి మూలధన వ్యయం 19,178 కోట్లు మాత్రమే. అదేవిధంగా సామాజిక రంగ వ్యయం అంటే జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక పింఛన్లు కానీ ఏది ఎక్కువ ఖర్చు చేశాడు కాబట్టి అప్పుడు ఆయన చేసిన వ్యయం 1,10,375 కోట్లు. ఆ వ్యయం ఈయన హయాంలో పెరగాలి కదా, ఇంకా ఎక్కువ సంక్షేమాన్ని ఇస్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారి కన్నా అన్నాడు కదా, ఇక్కడ మాత్రం తగ్గిపోయింది, 1,05,679 కోట్లు. రెవెన్యూ లోటు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 37,468 కోట్లు అయితే, అనుభవజ్ఞుణ్ణి, నన్ను మించిన సీనియర్ లీడర్ అని చెప్పుకునేటటువంటి చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెవెన్యూ లోటు 57,456 కోట్లు. అంటే 20,000 కోట్లు అధికంగా అప్పులు చేశాడనమాట. ద్రవ్యలోటు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 61,765 కోట్లు అయితే ఇప్పుడు 81,622 కోట్లు అండి. ఇదండి ఈయన అనుభవం. అంటే గాలి లెక్కలు చెప్పడానికి, కాకి లెక్కలు చెప్పడానికి తప్ప పరిపాలన చేతగాని వ్యక్తి ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు అనేది మనకు తేట తెల్లమవుతున్నటువంటిది ఈ కాగు లెక్కల ద్వారా చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. నమస్తే.